అంతకంటే ముందు నిన్న బాన్సువాడ నియోజకవర్గంలో పెద్ద హైడ్రామానే జరిగిందని చెప్పుకోవచ్చు. రెండు వర్గాల మధ్య ఇటు కాసుల బాలరాజ్ వర్గం, అటు ఏనుగుల రవీందర్ రెడ్డి వర్గం, ఈ రెండు వర్గాల మధ్య నిన్న పచ్చిగడ్డి వేస్తే బగ్గుమన్నట్టు నిన్న కాసుల బాలరాజ్ గారికి హైకమాండు ఎమ్మెల్యే ఎలక్షన్ లో టికెట్ ఇవ్వకుండా ఏనుగుల రవీందర్ రెడ్డి గారిని కేటాయించడం జరిగింది. ఆ తర్వాత హైకమాండ్ నుంచి పెద్దలు వచ్చి బాలరాజ్ గారిని బుజ్జగించి ఆ తర్వాత ప్రభుత్వం, తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం గుర్తించి ఆగ్రో ఇండస్ట్రీ కార్పొరేషన్ చైర్మన్ గా నియమించడం జరిగింది. ఈ వార్త రాగానే హడావుడిన రెండవ వర్గమైనటువంటి ఏనుగుల రవీందర్ రెడ్డి గారి వర్గం వెంటనే హడావుడిగా నిన్న దాదాపు పదుల సంఖ్యలో నిన్న వాహనాల ద్వారా బాన్సువాడ నియోజకవర్గం నుంచి గాంధీ భవన్ దారి పట్టారు. అక్కడ వాళ్ళు చేయాల్సిన ప్రయత్నాలన్నీ చేశారు. కానీ చిట్ట చివరికి హైకమాండ్ పెద్దలు అక్కడ ఉన్నటువంటి వాళ్ళు వెనక్కి పంపించడం జరిగింది వీళ్ళకి. ఎందుకంటే గతంలో మాటిచ్చినటువంటి హైకమాండ్ పెద్దలే అది పదవిని ఇచ్చారు. ఇప్పుడు మీరు ఏమి చేయలేరు, ఎవరికైనా కానీ ఏం చెప్పినా ఏం చేసినా అతనికి హైకమాండ్ గుర్తించి ఇచ్చింది కాబట్టి వీళ్ళు నిరాశతో నిన్న వెనక్కి తిరిగినట్టు విశ్వసనీయ సమాచారం ఉన్నది. అయితే ఇందులో కొందరు రాజకీయ నాయకులు అనే చెప్పుకునే కొంత ఈ క్యాడర్లోని కొంతమంది వ్యక్తులు తమ స్వలాభం కోసం, తమ అవసరాల కోసం ఉపయోగించుకుంటున్నారు. ఇక్కడ నియోజకవర్గంలో కాసుల బాలరాజ్ గనక ఆ పదవిలో కూర్చుంటే మేము చేసుకోవాల్సిన పనులు కానీ, మేము ఏదైతే మాకు పక్కన మంజీరా నది ఉందో దానిపైన మాకు హక్కు ఉండదు, అడ్డు పడతాడని అతనికి పదవులు రాకుండా కొందరు వాళ్ళ పేర్లు చెప్తే బాగుండదు. అవసరం ఉన్నప్పుడు ఖచ్చితంగా మాత్రం వాళ్ళ పేర్లు బయటకు పెడతాం. వారికి సంబంధించినంత వరకు పూర్తి డీటెయిల్స్ డాటా ఎవిడెన్స్ తో సహా నా దగ్గర ఉంది. అవసరం ఉన్నప్పుడు ఖచ్చితంగా ఈ విషయాన్ని బయట పెట్టడానికి కే నైన్ టీవీ ముందుకు వస్తుంది. అయితే ఒక బీసీ నాయకుడు బాన్సువాడ నియోజకవర్గంలో ఎదగనివ్వకుండా రెడ్డిలు రావులు కావాలని అణగదొక్కుతున్నారు. ఒక బీసీ నాయకుడు కనుక బాన్సువాడ కాన్స్టిట్యున్సీలో ఒకసారి ఎమ్మెల్యేగా గెలిస్తే కనీసం అతను ఇరవై నుంచి నలభై సంవత్సరాల వరకు సుదీర్ఘంగా ఆ నాయకుడే కొనసాగుతాడు, మనకు రాజకీయ మనుగడ ఉన్నది అని కుట్రలు చేస్తూ తనని అణిచివేయడానికి ప్రయత్నిస్తున్నారు. మనకున్న సమాచారం ఇది.